కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామంలో కంటి వెలుగు కార్యక్రమాన్ని ఎంపీపీ ముసిపట్ల రేణుక తిరుపతిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఈ కంటి వెలుగు కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చల్లూరు గ్రామ సర్పంచ్ జ్యోతి రమేష్, మార్కెట్ చైర్మన్ వల్ల బాలకిషన్, వీణవంక మండల ఎంపీడీఓ, బీఆర్ఎస్ కార్యకర్తలు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
ఉన్నామండి ఫోటోలో మీరు మళ్ళీ అందులో ఆన్లైన్లో పెట్టాలి. మేడం గారు, డాక్టర్ మేడమే, మేడం గారు మీరు ఇక్కడ దాని మీద దాని మీద ఉండి మీరు కానాలి మంచిగా. రైట్.
ఈ ఫస్ట్ ఈ నెంబర్ చూ చూపెడతారా మేడం?
చైర్లు పనిచేస్తలేవు.
నెంబర్ చూపెడతారా? ఇందులో యూజ్ చేస్తారా?
అదే అదే స్టూల్ లాంటిది ఉండాలి, తెప్పించాలి ఒక స్టూల్.
కానీ ఒక మిషన్
అదే అదే అదే, లేకపోతే ఇంకొక చైర్ అయితే అడ్జస్ట్ అవుతుంది.
స్టూల్ ఇంత ఉంటుంది కదా.
స్టూల్ తీసుకో.
మేడం తోటి ఒకటి సార్ తోటి వేరే పర్సన్ పర్సన్. మేడం చూడలే చూడలే తర్వాత.
ఇక్కడ వస్తుంది మొత్తం రాదు. కొంచెం దూరం ఉంటే వస్తుంది అది.
అమ్మ నిలబడు ఒకసారి.
పట్టుకోండి పట్టుకోండి, మీరు కూడా అటు సైడ్ పట్టుకోండి.
ఇంకోటి ఇద్దాం, ఇంకో సార్, ఇంకో పర్సన్ సార్. ఓకే.
మండల ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం, మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన రాష్ట్రం మొత్తంలో పెద్ద ఎత్తున ఈ కంటి వెలుగు కార్యక్రమం రెండో విడత తీసుకోవడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం తీసుకోవడం మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. అంటే అంధత్వ నివారణ కోసం ఈ కంటి వెలుగు కార్యక్రమాన్ని మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక మూడు నెలల పాటు నిర్వహించడం అనేది గొప్ప విషయం. కాబట్టి మన వీణవంక మండల ప్రజలందరూ ఈరోజు చల్లూరు వీణవంక మండలంలో ఈ కంటి వెలుగు కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉన్న ప్రతి ఒక్కరూ మీరు ఈ సెంటర్లకు వచ్చి మీ కంటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే ఇక్కడ డాక్టర్స్ చూస్తారు. వాళ్ళకి కా మీకు కావాల్సిన ఇవి స్పెటికల్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ వాళ్ళు డాక్టర్స్ ఇస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మొదటి విడత కూడా కంటి వెలుగు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికంటే ఎక్కువ మొత్తంలో ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి రెండో విడత కార్యక్రమాన్ని కూడా మనం నిర్వహిస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారి ఆదేశాల మేరకు ఇక్కడ ప్రతి ఒక్కరూ డాక్టర్స్ కానీ మా ప్రజాప్రతినిధుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతం చేసి మన ప్రజలకు అందుబాటులో ఉంటూ అంధత్వ నివారణ కోసం మేము ప్రతి ఒక్కరం కృషి చేస్తామని తెలుపుకుంటూ ఈ వీణవంక మండలం ఉన్న ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
స్టార్ట్ రెండో విడత కంటి వెలుగులో భాగంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కంటి వెలుగు కార్యక్రమం ఈ రోజు నుండి పదహారు రోజులు చల్లూరు గ్రామంలో రైతు వేదికలో ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కంటి పరీక్షలు చేసి ఆ కళ్ళకు సంబంధించినటువంటి ఎవరికి ఏ విధంగా కళ్ళజోడు అవసరం కళ్ళజోడు, సర్జరీ అవసరమైతే సర్జరీకి రికమెండ్ చేయడం, మందులు కావాల్సిన వాళ్ళకి మందులు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంటుంది ఎన్నో వేల కోట్ల రూపాయల కార్యక్రమంతో. దీని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పని, ఎందుకంటే అందరూ వచ్చినటువంటి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఇబ్బంది లేకుండా ఇక్కడ గ్రామ పంచాయతీ పాలకవర్గం కావచ్చు, గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించాలని చెప్పని, ప్రభుత్వం ఏదైతే మంచి కార్యక్రమం చేపట్టిందో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అన్ని వర్గాల సహకారం ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే మంచి కార్యక్రమం కాబట్టి అందరూ కూడా పెద్ద గ్రామ పంచాయతీ పదహారు రోజులు పెట్టినప్పటికీ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా టోకెన్స్ ఇచ్చేసి టోకెన్స్ పరంగా కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఇక్కడ సిబ్బందికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.